పెట్టుకోవడానికి.
ఇందాక తీసావు కదా సన్నటి.
ఫోటో తీసుకో. మనం చెప్పుకోవట్లేదు, డిఎస్పీ గారితో కలిసి.
అయిందా? ఒక నిమిషం ఉండు.
మీ స్కూలు మీ రెస్పాన్సిబిలిటీ ఎంత ఉందో, బయట ఆపోజిట్లో జరుగుతుంటే ఏం చేస్తున్నారు వాళ్ళంటే? డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఆదేశాల మేరకు, మా విజయవాడ సిటీ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఆదేశాల మేరకు ఈరోజు ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్, అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి దగ్గరలో బడ్డీ కొట్లు, ఈ పాన్ షాపుల దగ్గర సిగరెట్స్, గాంజా రిలేటెడ్ ప్రోడక్ట్స్ అలాంటివి ఏవైనా అమ్మినట్లయితే వాటిపై రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత దాడులు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా డీజీ గారు మాకు. దాంట్లో భాగంగా ఈరోజు నేను నందిగామ ఏసీపీ, నేను మా నందిగామ టౌన్ సీఐ గారు, వారి సిబ్బంది, మేము అందరం ఈ విద్యా, ఏం స్కూల్ ఇది? శ్రీ విద్యా పబ్లిక్ స్కూల్ ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్లో ఒక పాన్ షాప్ లాంటిది, హోల్సేల్ షాప్ ఇది, హౌస్ కమ్ షాప్. ఇందులో మేము తనిఖీ చేయగా గాంజా రిలేటెడ్గా ఉన్నాయి అవి సిగరెట్స్, ఫారిన్వి. ఇది మన ఇండియన్వి కాదు, ఇండియన్వి కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు సీజ్ చేస్తాం. రమారమి లక్ష లక్షన్నర ప్రాపర్టీ ఉంటుంది అది. ఈ స్ట్రాబెర్రీ అంటే లేడీస్ని టెంప్ట్ చేయడానికి స్ట్రాబెర్రీ ఫ్లేవరు, చాక్లెట్ ఫ్లేవరు, అలా అన్ని ఫ్లేవర్స్లో ఈ సిగరెట్స్ ఉన్నాయి. ఈ జెంట్స్ కూడా ఇదేదో ట్రై చేద్దాం, కొత్తగా ఉంది, ఓ చాక్లెట్ తిన్న ఫీలింగు, సిగరెట్ కాల్చచ్చు అన్న భావంతో ఉన్నాయి అవన్నీను. అవన్నీ ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంట్కిను, అలాగే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి కూడా కబురు పెట్టాం. వాళ్ళు కూడా అవన్నీ చేసి అవి తనిఖీ చేసి దానిపై వచ్చిన రిపోర్ట్ మీద మేము ముందుకు వెళ్తాం.